పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
ఇప్పుడు మరియు వాసమయ్యను.
మరియు పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
యేసుక్రీస్తు నాథుని దివ్య వాగ్దత్తములకు మేము పాత్రలమగునట్లు
ప్రార్థించండి.
ప్రార్థించడము సర్వేశ్వర స్వామి సన్మానం చెప్పినందువల్ల మీ పుత్రుడైన యేసుక్రీస్తు నాథుని మనుష్యావతారమును తెలుసుకుంటుమి. అతని పాటల వలన స్త్రీ వల అవతారం యొక్క మహిమను మేము పొందినట్లుగా మాకు మీ వరప్రసాదం దయచేయండి. అందరి కోరుకుంటున్నాము. అనుగ్రహించండి.
అనుగ్రహమాత మీకు శుభం, ప్రభువే మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ధన్యులు మీరే, మీ గర్భఫలమే ధన్యతనొందెను. పరిశుద్ధ మరియా దేవుని మాత, పాపాత్ములకు వరమాత, ఇప్పుడును మా మరణమందున సదాకాలము ప్రార్థించమ్మా. అనుగ్రహమాత మీకు శుభం, ప్రభువే మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ధన్యులు మీరే, మీ గర్భఫలమే ధన్యతనొందెను. పరిశుద్ధ మరియా దేవుని మాత, పాపాత్ములకు వరమాత, ఇప్పుడును మా మరణమందున సదాకాలము ప్రార్థించమ్మా. అనుగ్రహమాత మీకు శుభం, ప్రభువే మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ధన్యులు మీరే, మీ గర్భఫలమే ధన్యతనొందెను. పరిశుద్ధ మరియా దేవుని మాత, పాపాత్ములకు వరమాత, ఇప్పుడును మా మరణమందున సదాకాలము ప్రార్థించమ్మా. అనుగ్రహమాత మీకు శుభం, ప్రభువే మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ధన్యులు మీరే, మీ గర్భఫలమే ధన్యతనొందెను. పరిశుద్ధ మరియా దేవుని మాత, పాపాత్ములకు వరమాత, ఇప్పుడును మా మరణమందున సదాకాలము ప్రార్థించమ్మా. అనుగ్రహమాత మీకు శుభం, ప్రభువే మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ధన్యులు మీరే, మీ గర్భఫలమే ధన్యత నొందెను. పరిశుద్ధ మరియా దేవుని మాత, పాపాత్ములకు వరమాత, ఇప్పుడును మా మరణమందున సదాకాలము ప్రార్థించమ్మా. అనుగ్రహమాత నీకు శుభం, ప్రభువే మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ధన్యులు మీరే, మీ గర్భఫలమే ధన్యత నొందెను. పరిశుద్ధ మరియా దేవుని మాత, పాపాత్ములకు వరమాత, ఇప్పుడును మా మరణమందున సదాకాలము ప్రార్థించమ్మా. అనుగ్రహమాత నీకు శుభం, ప్రభువే మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ధన్యులు మీరే, మీ గర్భఫలమే ధన్యత నొందెను. పరిశుద్ధ మరియా దేవుని మాత, పాపాత్ములకు వరమాత, ఇప్పుడును మా మరణమందున సదాకాలము ప్రార్థించమ్మా. అనుగ్రహమాత నీకు శుభం, ప్రభువే మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ధన్యులు మీరే, మీ గర్భఫలమే ధన్యత నొందెను. పరిశుద్ధ మరియా దేవుని మాత, పాపాత్ములకు వరమాత, ఇప్పుడును మా మరణమందున సదా ప్రార్థించమ్మా. పిత పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఓ నా యేసువా, నీ చెంత నిలచి నీతో కలసి నీ పుత్రుని వెంబడి వెంబడింతు జగతికి జననివి నీవే.
గలిలయ పట్టణాలలో, యెరూషలేము పట్టణాలలో తాను నడిచి క్రీస్తు వెలుచు ఉండగా ప్రతి గుమ్మము దర్శిస్తున్నట్లుగా మేము విశ్వసిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని ఆమె ఆ ప్రభువా, ఎదుగో తండ్రి, ఈనాడు యొక్క సాయంకాల సమయంలో మా గ్రామం ప్రభా, ఇదిగో తండ్రి నీ ద్వారా దీవింపబడాలి యేసయ్య. ప్రతి ఒక్కరూ కూడా ప్రభా, ఇదిగో తండ్రి నీ యొక్క కృపకు నోచుకొని ఆ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మేమందరము కూడా మా జీవితాలను నీ యొక్క రాజ్య స్థాపన కోసం మార్చుకోవాలి యేసయ్య. ఇదిగో తండ్రి, మా బిడ్డలను ఈనాడు యొక్క పేరు ప్రతిష్టలో మేము ముందుకు కొనసాగుచూ ఉండగా ఎటువంటి ఆ ఆకంఠములో ప్రభా, ఎటువంటి అపాయము, ఇదిగో ఎటువంటి ఇబ్బంది లేకుండా యేసయ్య మేము
ప్రేమ మాపై ప్రసరింపచేసి, నీ ప్రేమ మాపై ప్రసరింప కోసం ప్రార్థించుమా.
సంతోష రహస్యములు
ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడైన మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమందున ప్రార్థించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
లింక్ ఇవా?
వందనం లూర్దు మాత వందనం, మోక్షరాజ్ఞి వందనం. కరుణ చూపి మమ్ములను క్రీస్తు చెంత చేర్చుమా, కరుణ చూపి మమ్ములను క్రీస్తు చెంత చేర్చుమా. లూర్దు మాత వందనం, మోక్షరాజ్ఞి వందనం. లూర్దు మాత వందనం, మోక్షరాజ్ఞి వందనం. తలతలలాడే తారలలో తారక, దగదగ మెరిసే దివ్య కిరీటమున, తలతలలాడే తారలలో తారక, దగదగ మెరిసే దివ్య కిరీటమున, నింగి నేల మధ్యన నిలచియున్న రాణి, నింగి నేల మధ్యన నిలచియున్న రాణి. దయగల మాతా దీనుల శరణం, లూర్దు మాత వందనం, మోక్షరాజ్ఞి వందనం. లూర్దు మాత వందనం, మోక్షరాజ్ఞి వందనం.
మూడవ దీపాల జేసు పుట్టుకను గురించి ధ్యానించుదముగాక.
మీ చిత్తము పరలోకమందు
వందనము శతకోటి వందనము, కరుణాలరాణి వందనము, ముదమార వందనము. నీ వరపుడమికి ప్రాణమిది వరదాయిని దీవెనలు. ఏవది మూడు పూసలను భువి కంపిన నీవే మాకు భూమిలో ఇలా వేల్పు తల్లి, నీ శాంతి వృద్ధిలో ఓదార్చుమమ్మా. దివినేలరాణి మాత సౌజన్యమూర్తి
విడిపోని అనుబంధం, విడిపోని అనుబంధం. చల్లని మాతవమ్మ జీవితయానం.
సర్వేశ్వరుని మాత, కన్యకల యొక్క కన్యక నిర్మలమైన మాత. మా